వైకాపా నేతల అరాచకాలే కూటమి భారీ విజయానికి కారణమని తెలుగుదేశం నేత గంటా శ్రీనివాసరావు అన్నారు. వైకాపాకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడానికి కర్త, కర్మ అంతా జగనే అన్నారు. తనకు అఖండ విజయాన్ని అందించిన భీమిలి అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేశానంటున్న గంటాతో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు ప్రజలందరినీ ఒక రకమైన ఆశ్చర్యంలో ముంచెత్తే, ఓటమి ఎరుగని నేతగా రాష్ట్రంలో తనకంటూ ఒక విలక్షణమైన స్థానం ఉంది గంటా శ్రీనివాసరావు. ఆయన నియోజకవర్గం ఏదైనా గెలుపు మాత్రం ఆయన సొంతం. ఈసారి కూడా భీమిలి నియోజకవర్గంలో తొంభై రెండు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఆయన ఈసారి కూడా గెలుపొందారు. ఎన్నికల క్రతువులో ఎదుర్కొన్న సవాళ్లు, భవిష్యత్తులో ఆయన ఏ రకంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలోనూ, అలాగే తన రాజకీయ కార్యాచరణ ఏ రకంగా ఉంటుంది, ఆ అన్ని అంశాలని మనం అడిగి తెలుసుకుందాం. కంగ్రాచులేషన్స్. ముందుగా మీ మెజారిటీ ఇంత భారీగా నమోదు చేసుకోవడానికి ఏ అంశాలు దోహదపడ్డాయి?
రాష్ట్రంలోనే సెకండ్ హైయెస్ట్ మెజార్టీ ఇచ్చిన భీమిలి ప్రజలకి ఆ క్రెడిట్ మొత్తం ఇస్తాను. ఎందుకంటే నేను ఎలక్షన్ల ముందు కూడా చెప్పాను, భీమిలి ప్రజలు కోరుకుంటున్నారు నన్ను అక్కడ కంటెస్ట్ చేయమని చెప్పని. యాక్చువల్గా చీపురుపల్లిలో పార్టీ అధిష్టానం నన్ను పోటీ చేయాలని కోరినప్పుడు కూడా నేను మా అధ్యక్షులతో కూడా చెప్పిన విషయం ఏంటంటే, లేదన్నా నాకు ఇట్లా భీమిలీలో ఇట్లా విధంగా పబ్లిక్ బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు, వాళ్ళు అక్కడ పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి చాలా కోరుకుంటా ఉన్నారు కాబట్టి అక్కడ అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఏదైతే నేను చెప్పానో దాన్ని చెప్పినట్టుగానే మరి ఆ కంటెస్ట్ చేసినప్పుడు ఆ రిజల్ట్స్ మనం డైరెక్ట్గా చూడడం జరిగింది. మరి ఈరోజు ఒక అత్యధికమైన మెజార్టీ ఇచ్చారంటే అది పూర్తిగా భీమిలి ప్రజలకే ఆ క్రెడిట్ దక్కుతుంది. మరి ఒక పక్క మనం చూస్తా ఉన్నాం పార్టీ వేవ్ కూడా ఎలా ఉందో, మొత్తం దాదాపు ఎనిమిది జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్ పార్టీ. ఎక్కడ ఒక బోణి కూడా కొట్టలేకపోయింది, ఒక ఖాతా తెరవలేకపోయింది. ఇది దీనికి కర్త కర్మ క్రియ టోటల్ దాని రెస్పాన్సిబుల్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ సైకిల్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. దాంతోపాటు భారతీయ జనతా పార్టీ ఒక అండగా, ఒక పెద్దన్న పాత్రతో ఆయన ఉన్నారు. మొత్తం ముగ్గురు కలిపి కూటమి ఏదైతే ఒక ప్రజల ముందుకు వెళ్ళిందో దాన్ని నిండు మనసుతో వాళ్ళు ఆశీర్వదించారు. వీటన్నిటికంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఒక కసి, భయం, ఒక ఆందోళన. మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏంటి మన జీవితాలు ఏమవుతాయి, మన రాష్ట్రం ఏమవుతుంది అని ఒక ఆందోళన, భయం అది కనిపించడంతో ప్రజలు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని ఎక్కడ ఎటువంటి ఛాన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కువ అనే ఒక లక్ష్యంతో అందరూ పనిచేసి ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఈరోజు ఈ కూటమికి ఇవ్వడం జరిగింది.
భీమిలి నియోజకవర్గంలోనే భూములకు సంబంధించిన ఇష్యూస్ కానీ చాలా పెద్ద ఎత్తున స్కాములు జరిగాయి, పర్యావరణ విధ్వంసం ఇందులో భీమిలి నియోజకవర్గంలో ఎక్కువ జరిగాయి. వీటిని మనం ఎట్లా చూడాల్సి ఉంటుంది? భవిష్యత్తులో వీటి ప్రభావం మన విశాఖ నగరం అభివృద్ధిలో ఎట్లా ఉంటుంది?
ఇక్కడున్న ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే ఎంపీలు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇట్లా ఎవరైతే నాయకులు ఉన్నారో అందరూ కూడా భూముల మీద కొంత కాన్సన్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. రీసెంట్ గా లేటెస్ట్ గా ఏదైతే సిఎస్ గారు జవహర్ రెడ్డి గారికి సంబంధించి పెద్ద వివాదం ఏదంటే ఈ అసైన్డ్ భూమ్స్, ఈ భూములకు సంబంధించి వేల ఎకరాలు కోట్లాది రూపాయలకు సంబంధించిన కూడా కాంట్రవర్షియల్ ఇష్యూస్ కూడా వచ్చాయి. తప్పకుండా విశాఖపట్నం భూములు కానీ విశాఖపట్నానికి ఉన్న ఆ బ్రాండింగ్ ఏదైతే ఇమేజ్ ఉందో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పార్టీ పైన ప్రభుత్వం పైన డెఫినెట్గా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి వైజాగ్ అంటే ఆయనకు ఒక ఇష్టం, ఒక మానస పుత్రిక వైజాగ్ గారు చంద్రబాబు నాయుడు గారికి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆయన రేపు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలా, లేకపోతే వేరే విచారణ చేయాలా, ఏం చేసి ప్రభుత్వంలో ప్రొటెక్షన్ కల్పించాలనే దాని మీద కూడా ఒక ప్రత్యేకమైన ప్లాన్ తోటి ముందుకెళ్లే అవకాశం.
భారీ మెజారిటీలు విశాఖపట్నంలోనే, అటు గాజువాక ఒక రకంగా పల్లా శ్రీనివాసరావు మీ శిష్యుడు, ఎంత భారీ మెజారిటీ విశాఖపట్నం అంటే అర్బన్ ఓటర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది సాధ్యపడింది అంటారా? ఎలాగ?
అర్బను రూరల్ అని కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇంక్లూడింగ్ కడపతో సహా మొత్తం ఒకటే ట్రెండ్. జగన్మోహన్ రెడ్డి మీద ఆ యాంటీ అనేది అంత క్లియర్గా కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు లాంటి లీడర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది అది పొలిటికల్ సూసైడ్ జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యవహరించిన తీరు, కేవలం నేను బటన్ నొక్కుతున్నాను, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాను అని చెప్పి డెవలప్మెంట్ పూర్తిగా నెగ్లెక్ట్ చేయటం, ఇవన్నీ కూడా కలిసి ప్రజల్లో ఆ ప్రభుత్వం పట్ల ఒక ఏహభావం రావటం, ఒక భయం ఏర్పడటం, కసి ఏర్పడటంతో ఇంత భారీ బడ్జెట్ వచ్చింది. మొన్న లాస్ట్లో చూస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఏ మాత్రం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తి అయితే కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఎవరో భూముల మీద ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకుంటే రేపు గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అట్ల మీద? ఇవన్నీ కూడా కాంట్రవర్షియల్ నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రజలన్నీ గమనించారు. అందుకే ఒక స్పష్టమైన క్రిస్టల్ క్లియర్ తీర్పు ఇచ్చారు.
గతంలో మీరు మంత్రివర్గంలో పనిచేసిన అనుభవం ఉంది. ఈసారి మీరు ఏం ఆశిస్తున్నారు?
ఇక్కడ ఆశించేది ఏముండదు. ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడైతే ప్రభుత్వం వస్తుందో ఆటోమేటిక్గా అందరికీ ఆ గవర్నమెంట్లో షేర్ చేసుకోవాలని ఒక హోప్ అందరికీ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి కొంచెం అన్ని అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన అన్ని ఆలోచించి సామాజిక వర్గాలు, అలాగే ప్రాంతాలు, ఎఫిషియన్సీ ఇట్లన్నీ కూడా పారామీటర్ చూసుకొని ఆయన ఒక మంచి ఎఫెక్టివ్ క్యాబినెట్ తయారు చేస్తారనుకుంటున్నాం. డెఫినెట్గా అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తాను.
సీనియర్ శాసనసభ్యుడిగా మీరు చెప్పండి, అంటే ప్రధానమైన ప్రతిపక్షం లేకపోవడం శాసనసభలో ప్రజా సమస్యలు ఎంతవరకు ప్రస్తావించవస్తే చర్చకు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
ఒక సమర్థవంతమైన ఎఫెక్టివ్ అపోజిషన్ అంటే రూలింగ్ పార్టీ కూడా ఎక్కడికక్కడ కొంచెం కంట్రోల్ చేసి దాన్ని కరెక్ట్గా నడిపించేదానికి అవకాశం ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి లాంటి పార్టీకి అయితే అది మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు is a tall leader, ఒక లెజెండరీ పర్సనాలిటీ. మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా, దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, పార్లమెంటరీ ప్రొసీజర్ తెలిసిన వ్యక్తిగా, ఆయన అపోజిషన్ ఉంటే ఒకలాగా, అపోజిషన్ లేకపోతే ఒకలాగా ఉండే వ్యక్తి కాదు. అవసరం వస్తే తెలుగుదేశం పార్టీ అపోజిషన్ పాత్ర పోషిస్తుంది. ఎక్కడన్నా దారి తప్పుతుంది లేకపోతే అవుట్ ఆఫ్ వెళ్తుంది అనుకుంటే తెలుగుదేశం పార్టీ ద్వారానే వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసే సిస్టమ్ కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి తెలుసు. కాబట్టి ఆ ఇబ్బంది లేదు. ఆయనకున్న అనుభవంతో రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఏర్పడినప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, క్యాపిటల్ లేదు, అసెంబ్లీ భవనం లేదు, చివరికి ఆయన కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. మరి అంత లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ఆయన ఏ విధంగా డెవలప్ చేశాడో అందరూ కూడా గుర్తుంది. ఇప్పుడు కూడా ఈ ఫైనాన్షియల్గా పదమూడు లక్షల కోట్ల అప్పు ఈరోజు ప్రభుత్వానికి ఉంది. అలాగే మరోపక్క సంక్షేమ కార్యక్రమాలు ఏ అయితే ఇప్పుడు మొత్తం చెప్పున్నామో ఎన్ని చేయాలంటే లక్షలాది కోట్లు కావాలి. వీటన్నిటికీ కావాలంటే ముందు ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్తో పాటు కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా కావాలి. లక్కీగా ఢిల్లీలో మోడీ గారితో మనం ముందే అలయన్స్ పెట్టుకోవడం వల్ల కేంద్రంలో పూర్తి సాయం వస్తుంది అనుకుంటున్నాం. ఓ పక్క అమరావతిని మనం ఏది ఎక్కడ వదిలేసావో దాన్ని శ్మశానంలాగా చేశారు, దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. మన జీవనాడి పోలవరం మళ్ళీ దాన్ని మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఓ పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు సమన్వయం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మాకైతే పూర్తి నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కాంబినేషన్లో ఒక చక్కటి ప్రభుత్వం, ప్రజా ఆమోదం పొందే ప్రభుత్వంగా ఉంటుందని ఆశిస్తాం.
చివరిగా మీ నియోజకవర్గ ప్రజలకు మీరు గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మీరు ఎటువంటి చొరవ ప్రదర్శిస్తారు?
నేను ఈసారి ప్రత్యేకంగా ఒక లోకల్ మేనిఫెస్టో ఒకటి తయారు చేస్తాం. ఇందులో ప్రధాన సమస్యలు ఏది సింహాచలం పంచగ్రామాల సమస్య దగ్గర నుంచి పెద్ద పెద్ద మే మేజర్ ఇష్యూస్ అన్ని కూడా డెఫినెట్ అయ్యేట్టుగా అవన్నీ కూడా చెప్పాను. తప్పకుండా మన మీద ఒక ఎక్స్పెక్టేషన్తో ఇంత భారీ మెజారిటీ ఇచ్చారు కాబట్టి జీవితాంతం వాళ్ళు చూపించిన ఆదరణ మనం గుర్తుపెట్టుకొని రేపు ఈ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత గ్రామాల షెడ్యూల్ కూడా పెట్టుకుంటున్నాం. అందరితో కూడా మాట్లాడి ఆ విలేజ్ ప్రొఫైల్ తీసుకుని అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, మనం ఏమేమి చేయగలం, ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఆ గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవాలని కూడా మొత్తం చెప్పడం జరిగింది. దీనికి అంతా కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. ఒక ఫుల్ బడ్జెట్ టీం కూడా పెట్టి మొత్తం దాన్ని ఫాలోఅప్ చేసి అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
ఇది గంటా శ్రీనివాసరావు మనోగతం. కేవలం సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Visakhapatnam.